ఏంటివి అవి?
శనగలు.
అవునా? మరి ఎవరు లేని చూసి ఎంపుతున్నావు ఎందుకు?
మీరందరూ ఉంటే అడగారా నన్ను? అందుకే మీరు లేనప్పుడు నేను ఎంపుకుంటున్నాను దొంగచాటంగా.
ఇప్పుడు అడగనా?
ఇప్పుడు నువ్వు దొంగచాటుగా వచ్చినా నీ మందం రెండు పెడతా. వీడేం తీస్తున్నావు మరి?
నువ్వు ఎవరు లేనప్పుడు ఏం తీయరా మరి?
నువ్వు ఇప్పుడు కొన్ని అయితే నీళ్ళు పోస్తున్నావు.
అవి అట్లా చేస్తారుగా, చేసినావా?
ఎట్లా?
అవి పొట్టు ఊడిపోయేటట్టు చేస్తారుగా.
చేసిన.
ఇంకా చేయాలి, కాలే సరిగా.
కాలే కానీ అయితేనే ఇక.
ఎవరు లేని దాంట్లో చూసి అయితే ఎంపుతుండు. స్మెల్ వచ్చిందని చెప్పి నేను లేచిన. చూసేసరికి శనగలు అయితే ఎంపుతుంది మరి. అయితే ఇంట్లో ఏం లేవు అని చెప్పి వెతకంగా వెతకంగా అవి దొరికినాయి అనమాట.
ఎట్లుంటాయి చూడాలి. ఈ పొలం పండుగ రోజు సామాన్ తెచ్చినప్పుడు మిగిలినాయి అనమాట. అలాగేం దొరికింది.